శక్తి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత indrakeeladri క్షేత్రం పైన ఇవాళ మనం వసంత నవరాత్రులు ugadi పురస్కరించుకొని ఇవాళ రోజున కార్యక్రమాలు ప్రాతకాలం నుంచే స్నపనాభిషేకంతో ఆరంభమైనాయి. ఉదయం 2:30 గంటలు 3 గంటల నుంచే అమ్మవారి స్నపనాభిషేకం జరుపుకొని ప్రాతకాలార్చన చేసుకొని భక్తులు దర్శనం ఆరంభమైంది. అమ్మవారి యొక్క విశేష నవరాత్రులు ఒక సంవత్సరంలో 4 పర్యాయములుగా ఉంటే అందులో చైత్రమాసంలో మొదటి 9 రోజులు అమ్మవారికి లలితా నవరాత్రులుగా, వసంత నవరాత్రులుగా పిలువబడేటువంటి దివ్యమైన మహోత్సవం నేటి నుంచి ఆరంభమవుతూ ఉన్నాయి. ఈ ugadi రోజున అమ్మవారిని ఆరాధించడం అందరికీ కూడా ఆనవాయితీ. అంతేకాదు చాలా ప్రధానమైన అంశం. ఈ krodhi nama సంవత్సరంలో భగవదుపాసన చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటువంటి అరిషడ్ వర్గములు మనం తొలగించుకోవడం కోసమే భగవదుపాసన నిరంతరం మనం చేస్తూ ఉంటాం. అందులో ఒకటైనటువంటి క్రోధమే ఈ సంవత్సరం నామంగా ఉన్నది. కాబట్టి లోకంలో ఎటువంటి ఇబ్బందులు, ఉపద్రవములు కలగకుండా ఉండాలంటే మనలో ఉన్నటువంటి దుర్గుణములను హరింపజేసేటువంటి జగన్మాత శక్తి మనకు పరిపూర్ణంగా కావాలి. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో విడవకుండా అమ్మవారి ఉపాసన చేస్తూ తద్వారా మనల్ని నిగ్రహించుకొని విజయములు సాధించుకునేటువంటి ప్రయత్నం మనం చెయ్యాలి. వసంత నవరాత్రుల్లో దేవస్థానంలో ఈ 9 రోజుల పాటు విశేషంగా అమ్మవారికి పుష్పార్చన కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విశేష పుష్పార్చనలో పాల్గొని ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః. స్వస్తి.